మాజీ హోంగార్డ్ మహమ్మద్ రిజ్వాన్ హత్య కేసును is Sadan పోలీసులు ఛేదించారు. ఈ కేసులో 8 మందిని అరెస్టు చేయగా మరొక నిందితుడు పరారీలో ఉన్నట్లుగా పోలీసులు తెలిపారు. Is Sadan police స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈస్ట్ జోన్ డీసీపీ చెన్నూరి రూపేష్ వివరాలు వెల్లడించారు.
మహమ్మద్ రిజ్వాన్ అనే అతను మహమ్మద్ సలీం దగ్గర చాలాసార్లు కలిపి 33 లక్షల అప్పు తీసుకున్నాడు. ఈ 33 లక్షల అప్పు తిరిగి ఇవ్వడానికి మహమ్మద్ సలీం మరియు నయీముద్దీన్, ఖాజా ఫరీదుద్దీన్ వీళ్ళ హెల్ప్ తీసుకొని మా డబ్బులు మాకు ఇప్పేటట్టు చూడండి అని ఈ రౌడీ షీటర్ని కోరడం జరిగింది. ఇతని దగ్గర నుండి రిజ్వాన్ నుండి డబ్బులు తీసుకోవాలని చెప్పేసి ఇతన్ని బలవంతంగా సెప్టెంబర్ 11వ తారీఖు నాడు ఐఎస్ఎన్ పిఎస్ లిమిట్స్లో ఇతన్ని కిడ్నాప్ చేయడం జరిగింది. వీళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి 12వ తారీఖు నాడు డబ్బులు వాపస్ ఇస్తే మీ కొడుకును వదిలేస్తామని చెప్పేసి బెదిరించడం జరిగింది. మహమ్మద్ రిజ్వాన్ వాళ్ళ ఫాదర్ భయపడి ఒక 2 లక్షలు ఫోన్పే ద్వారా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరియు మిగిలిన మనీ కూడా వాయిదా పద్ధతిలో ఇస్తానని హామీ ఇవ్వడంతో వీళ్ళు 2 రోజుల తర్వాత విపరీతంగా అతన్ని కొట్టి గాయపరిచిన తర్వాత వదిలేయడం జరిగింది. 13వ తారీఖు వచ్చిన తర్వాత మహమ్మద్ రిజ్వాన్ ఫస్ట్ ఉస్మానియా హాస్పిటల్స్లో జాయిన్ కావడం జరిగింది. 2 డేస్ తర్వాత ఓవైసీ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళు పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక్కడ ఒక దెబ్బలు, ఒక మెడికల్ లీగల్ కేసు అనేది ఒకటి ఇక్కడికి వచ్చిన దానికి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమీడియట్గా ఐఎస్ఎన్ ఇన్స్పెక్టర్ అక్కడికి వెళ్ళి అతని స్టేట్మెంట్ కూడా తీసుకొని ఇమీడియట్గా ఒకటి కిడ్నాపింగ్ కేసు బుక్ చేయడం జరిగింది. దాని తర్వాత 2 రోజులకి ఇతను ఈ గాయాల ద్వారా అతనికి సివియర్గా ప్రాబ్లం అయిపోయి చనిపోవడం జరిగింది. సో దాన్ని ఏదైతే కిడ్నాపింగ్ కేసు రిజిస్టర్ చేశామో 17వ తారీఖు నాడు దాన్ని ఆల్టరేషన్ చేసి 302, 348, 364A, 386, 506 read with 34 కింద మార్చి మొత్తం కేసుని ఇన్వెస్టిగేట్ జరిగింది. దీనిలో దాదాపు 9 మంది ఇప్పటి వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్లో 9 మంది పార్టిసిపేట్ చేశారు.